నేను బయటికి వెళ్తాను.
అదే
మన దగ్గర లేవు. నమస్తే అన్న, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వచ్చి బాబీ. మనది ఆన్లోనే ఉంది.
పైకి పెట్టుకుంటున్నాను.
నా పేరు వచ్చి బాబీ. మనది బాబీ డైరీ ఫామ్. మా తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం. మా దగ్గర 365 రోజులు కూడా ప్యూర్ నెంబర్ 1 ముర్రా దూడలు లభిస్తాయన్న. సంవత్సరం దూడ 12,000 నుంచి 15,000 ఉంటుందన్న. సంవత్సరం దూడ 15 నుంచి 22,000 ఉంటుంది. 2 సంవత్సరాల దూడ 22 నుంచి 35,000 మధ్యలో ఉంటుందన్న. ఏది ఫిక్స్ ఏం కాదు, ఇక్కడికి వచ్చి చూసుకొని దాన్ని బట్టి రేట్ మాట్లాడుకోవచ్చు. ఇగో అన్న, సంవత్సరం దూడ అంటే ఇది సంవత్సరంన్నరకి 15 నెలలు ఉంటుంది. ఇదిగోండి 2 సంవత్సరాల తోడు. ఇది ఏజ్ పూర్వకంగా చెప్తున్నాను. ఇదిగోండి సంవత్సరంన్నర, 2 సంవత్సరాలకి అటు ఇటులో ఉంటుంది ఇది. ఇదిగోండి 2 సంవత్సరాల తోడు. ఇవి దూడను బట్టి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అన్న మన దగ్గర.
ఏ క్వాలిటీ గేదెలు అన్నాయి?
ఇదిగోండి ఇవన్నీ ముర్రా పడ్డలండి.
ఇవన్నీ ముర్రాయేనా?
ఇవన్నీ ముర్రా దూడలండి. ఇది బూరి,
అది బూరి.
ఇది బూరి పడ్డండి.
ఎర్రగా ఉన్నది బూరి.
ఎర్రగా ఉన్నది అది. ఇవి అన్ని బూరి కాదండి, అందులో జాతులు ఉంటాయండి.
ఓకే.
క్వాలిటీని బట్టి. ఇదిగోండి ఈ సంవత్సరం దూడలు మన దగ్గర తీసుకున్న ప్రతి రైతుకు కూడా ఒకటే చెప్తున్నాం, ఒక 4-5 రోజుల్లో మన దగ్గరకు వస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 4-5 రోజుల్లో కూడా బాగుంటాయండి. ఈ నిన్నే వచ్చిన లోడ్ ఇది.
ఎంత పడుతున్నాయండి ఇవి?
ఇవన్నీ సంవత్సరం దూడలండి. ఇది సంవత్సరంన్నర ఉంటది దగ్గరలోని. ఇవన్నీ సంవత్సరం దూడలండి. ఇవి ఇది సంవత్సరంన్నర దూడ. నేను బయటికి వెళ్తాను.